మాత్రం తగలుతాన్నది కానీ నాకు కళ్ళే తెరిచేదానికి గాల.
ఐదు గంటలకంతా స్ప్రో వచ్చేస్తుందని చెప్పినారు.
మళ్ళీ అని
చూసినా చూసినా స్ప్రో రాలేదన్నమాట. ఎట్టునిందే
ఎట్లా నేను యాడ్ చూసినాను, మీరే కదా చూసిందే.
నాకు మత్తు అనేది ఫుల్గా ఎక్కలేదు, అందువల్ల సాయంత్రం ఎక్కువ అయిపోయింది మత్తు అనమాట.
మళ్ళీ లోపలికి పోయినాక ఒకసారి ఇచ్చినాడు సా మత్తు ఎక్కలా. మళ్ళీ రెండోసారి ఎక్కువ డోసు పెంచినాడు ఆయన, అప్పుడు ఎక్కిపోయింది.
Hey guys, welcome back to my new blog. So friends, అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ ఇప్పుడు టైం అయితే మార్నింగ్ ఎనిమిది అవుతుంది. సో స్నానం చేసుకొని అయితే రెడీ అయిపోయినాం అనమాట. సో ఈరోజు ఏమంటే సడన్గా జీవనాకైతే ఇప్పుడు ఆపరేషన్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. అది కొద్దిగా ఇది జరిగింది, మీకు అది ఓపికగా అయితే చెప్తాను. సో ప్రజెంట్ ఇప్పుడు సడన్గా ఒక దగ్గరికి అయితే ఆపరేషన్కి పోవాలన్నమాట. అది వీడియోలో అయితే మీరు కంటిన్యూ అవ్వండి, మీకు ఎక్కడనేది ఏమి ఎప్పుడు అనేది చూపిస్తానన్నమాట. ప్రజెంట్ నేను అండ్ చరణ్ వెళ్తున్నాం. చరణ్ కూడా హెల్త్ బాగాలేదు, ఇప్పుడు నాలుగు రోజుల నుంచి దగ్గు జలుబు అనమాట. ఈరోజు ప్రజెంట్ స్కూల్కి కూడా లీవ్ వేసి సో చరణ్ కూడా కూడా హాస్పిటల్ దొడుకుని చూపించుకొని అండ్ అక్కడే మనకు దగ్గరలోనే జీవనకు కూడా ఆపరేషను అండ్ అక్కడ చూపించుకొని అయితే తోడుకోరావాలా. ప్రజెంట్ పోతావు పైన అబ్బా చూస్తున్నాడు అబ్బడా చూస్తున్నాడు.
ఇంత అబ్బా చూసే చూడు.
ఎట్టుంది? ఎట్టుంది? తగ్గిందా? నీరసం. నెక్స్ట్ డే రే రే రా పోదారా మమ్మీ కాడికి పోదారా. Mummy mummy పెట్టేసినారా ఫోన్? ఎన్నిసార్లు ఫోన్ చేసేదే? Not reachable not reachable అంటాం. అదే
పంపించేసినారా?
ఇప్పుడు పంపిస్తారంట. ఏడే not reachable not reachable అంటాం. అదే ఏయ్ పోదాం పో, గుడ్లేసుకో పోదాం. డేడే మమ్మీ కాడికి పోదాం, వేరే వెయ్యి.
గొడ్లు వేసేది రా
ఏం చూద్దా?
రా దూకుందు రా దూకుందు కూర్చో.
జయ జయమ్మ పోదాం పా.
ఒక పెయిన్ వచ్చింది, కూర్చో దూకుందు.
వచ్చి చూసింది ఇప్పుడే మేడం. బయలుదేరి డిశ్చార్జ్ అయిపోండి, ఏడో రోజు వచ్చి మళ్ళీ కుట్లు ఇప్పుకునండి, నా నేనే ఉంటాను. గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి వచ్చినారంటే ఆడ ఐరన్ మాత్రలు పెట్టాలంట నెత్తురికి. బయలుదేరి పోదామా? ఏం కొట్లు వేసుకొచ్చేస్తావా? పోయి మోకం కాలు చేత కడుకు పోయి. డేడే హే
రా.
పోదారా పోయ్యా, మోకం కడుక్కో. మోకం చూడు పేర్చుకున్నది అట్నే. వాడికి ముక్కులు మోసుకుపోసింది వాడికి. అసలు ఆయన బాటలు పెట్టినారు ఆ బిడ్డకే, ఆ పాలు తాగినాడు వీడు. అది వీడికి రాత్రి నుంచి ముక్కలు మోసుకుపోయింది.
ఇంటికైతే వచ్చేసాం అనమాట హాస్పిటల్ కాడ నుంచి అయితే. ఆల్రెడీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, జీవనకైతే సడన్గా ఆపరేషన్ అయితే చేసుకునేసినాము. సో కొద్దిగా నిన్నే డిశ్చార్జ్ అయిందనమాట. ఇంటికి వచ్చినాము. ఇంటికి రాగానే మళ్ళీ బాబుకి అయితే జలుబు చేసింది అనమాట. ఎందుకంటే జీవనాకి సెలైన్ బాటిల్ పెట్టినారు కదా, సో ఆ పాలు అనేది తాగుతాడు కదా, సో అందుకోసం మా అబ్బోడు కూడా జలుబు చేసింది. అండ్ అది కాకుండా ఇంకా పాపకు కూడా పాపకు కూడా జలుబు జ్వరం నైట్ అంతా అసలు మామూలుగా లేదు నైట్ అయితే, అదిలాగా ఉందన్నమాట నైట్ అయితే. మా అక్క అయితే ప్రస్తుతానికి అయితే ఆపరేషన్ అయితే అయిపోయింది, ఏ ప్రాబ్లం లేదు, నార్మల్గానే ఉంది జీవన అయితే.
ఎట్టునింది ఆపరేషన్ చేసినప్పుడు?
ఎట్లా నిజం
ఎట్టునిందే?
ఎట్లా నేను యాడ చూసినాను, మీరే కదా చూసిందే.
భయపడేసింది అనమాట. మధ్యాహ్నం రెండు గంటలకి ఆపరేషన్ చేసినారు. ఐదు గంటలకంతా స్ప్రో వచ్చేస్తుందని చెప్పినారు.
మళ్ళీ ఎన్ని ఎదుర్కొని
చూసినా చూసినా స్ప్రో రాలేదన్నమాట. మాకే భయం వచ్చేసింది, ఆ హాస్పిటల్లో ఉండే సిస్టర్లకు కూడా భయం వచ్చేసింది, ఎందువల్ల రాలేదనేసి డౌట్ వచ్చేసింది అనమాట. మాకైతే భయం వచ్చేసింది, ఎందుకంటే డోస్ ఎక్కువ ఇచ్చినారనమాట జీవనాకి, మొత్తం అనేది ఫుల్గా ఎక్కలేదు, అందువల్ల సాయంత్రం ఎక్కువ అయిపోయింది మొత్తం అనమాట. అందువల్ల మళ్ళీ మాకు భయం వచ్చేసి డాక్టర్ని పిలిపించి మళ్ళీ యూరిన్ అనేది ఇది పెట్టినాక అప్పుడు ఫ్రీ అయిపోయింది. అప్పుడు మా స్ప్రో వచ్చేసింది అనమాట.
ఎన్ని ఏళ్ళు ఎదుర్కొని వచ్చినారు నన్ను బయటికి?
రెండున్నరకు మూడు గంటలకి ఏం తోడుకొచ్చినారు నిన్ను.
పన్నెండు పన్నెండున్నరకి ఏం పోయినారు లోపలికి.
పన్నెండు పన్నెండున్నర పోయినారు, ఒక గంట సోపు ఏం చేసినారు అంతే. కరెక్ట్గా ఒక గంట సోపు అయింది.
మళ్ళీ మూడు గంటలకు ఎంత తెచ్చి పండుగ చేసినారు నిన్ను బెడ్లో. ఎక్కువసేపు పట్ల ఆపరేషన్ ముక్కాలు గంట ఏం పడింది అంతే. తెచ్చి పండుగ చేసినారు. పాపకి ఒక ఐదు గంటలు కట్ట స్పృహ వస్తుంది అన్నారు. సరే అని మొన్న చూసినాం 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 స్పృహ రాల. ఏడు అవుతున్నది ఎనిమిది కూడా అవుతున్నది టైం నైట్, స్పృహ రాల. నేను కూడా తట్టినా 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 రాల. పెట్ పెట్ పెట్టని కొట్టిన మొఖాన్ని మీద అయితే నిన్నైతే నిజంగానే
నువ్వు
పెట్ పెట్టని కొట్టినట్నే.
ఆ సురుకు మాత్రం తగలుతాన్నది కానీ నాకు కళ్ళే తెరిచేదానికి గల.
అంతే. మళ్ళీ ఆయన ఇదేంద్ర అని రెండు మూడు సార్లు చూసినాడు ఆయన డాక్టరా. మళ్ళీ ఇది పెట్టినాడు, యూరిన్ వచ్చేదాన్ని పెడితే అప్పుడు నేను అంగిడికి పోయి వచ్చే లోపల వాటి మళ్ళీ బాగా చూస్తా మాట్లాడుతాడు.
అప్పుడు
అది సడన్గా వేరే దగ్గర అయితే చేసుకోవాల్సి వచ్చింది ఆపరేషను.
ఆడ పెట్టే పెట్టే
అది మీకు మనకి గవర్నమెంట్లో అయితే కాదనేసినారు, జీవనాకైతే ఏజ్ తక్కువ అనేసి కాదనేసినారు.
పెట్టే పెట్టే
అండ్ మళ్ళీ ప్రైవేట్గా పోయి చేసుకోవాల్సి వచ్చిందనమాట. ప్రస్తుతానికైతే మన నగరంలోనే చేసినారు, ఇంకేడ దూరభారం కూడా ఎక్కడ పోలేదు, నగరంలోనే చేసినారు. అయిపోయింది ప్రజెంట్ అయితే, ఏ ప్రాబ్లం లేదు. కొద్దిగా నిన్నే కదా మొన్న నిన్నే డిశ్చార్జ్ అయింది. కొద్దిగా కూడా మాడ మనిషి ఉండాలన్నమాట, నడిచేదానికి బాత్రూమ్ పోవాలన్నా ఇబ్బంది. అందుకోసం కొద్దిగా ఉన్నాం ఇక్కడైతే. ప్రజెంట్ నేను జీవన అండ్ పాపను, పాప కూడా నైట్ మందులు పోయినా తగ్గింది. అండ్ అది కాకుండా మన బాబుని వచ్చి మా అత్త వాళ్ళు ఎత్తుకొని వెళ్ళి ఉన్నారు హాస్పిటల్కి, పిల్లల డాక్టర్ కాడికి అయితే. అది రాత్రి అంతా గుర్ర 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 అని అంటాను. పోయి చూపించుకొని అయితే వస్తానేసి పోయి ఉన్నారు. కొద్దిగా అన్ఎక్స్పెక్టెడ్గా ఫిక్స్ అయిందనమాట డేట్ ఆపరేషన్ చేసుకునేది. అందువల్ల మీకు కబాన్ని చూపించలేకపోయినాను. ఆ మేడం వండుకొని సడన్గా రండి అని చెప్పే ముందుకి ఆపరేషన్ చేశాను. సో అందువల్ల సడన్ సడన్గా డిసిజన్ తీసుకొని పోవడం జరిగింది అదనమాట. నిన్న మార్నింగ్ నుంచి డిశ్చార్జ్ అయిపోయాను అనమాట. సో ఇంటికి వచ్చాను. ఆ తర్వాత వచ్చి ఇంటికి వేసి పాపని చరణ్ వచ్చి చరణ్ కూడా దగ్గు అనమాట, వాడికి చూపించుకొని మళ్ళీ ఎత్తిపోయి నిన్న బస్ ఎక్కించాను చరణ్ అయితే. ప్రజెంట్ ఇంక నేను కూడా ఇంటికి పోలేదు, ఇంక ఇక్కడే ఉండాలి, జీవనతో కూడా ఉండాలి కాబట్టి ఉన్నాను అనమాట. ఎందుకంటే ఒక మనిషి ఉండాలా, ఒక రెండు మూడు రోజులు నాలుగు రోజులు బాగా ఫ్రీ అయ్యేదాకా కొంచెం జీవనతో పాటు ఉండాలన్నమాట. ఎందుకంటే పాస్ తీసుకోవాలన్నా ఫాస్ట్గా నడవకూడదు కదా, స్లోగా నడవాలంట. అందుకోసం ఇంకా ఉన్నాం. చూసుకొని అయితే ఇంకా మన ఇంటికైతే బయలుదేరిపోవాలా.
సూది వేస్తా వేస్తానే ఉండదే, బొడ్డుగా వచ్చేసింది.
దేనికి
అదే మత్తు మత్తు ఇంజక్షన్ పని చేస్తుందో పని చేయదా అని
చెక్ చేస్తారు ఫస్ట్, మళ్ళీ వేస్తారు.
మళ్ళీ వేస్తారు.
ఎట్లుంది నీకు ఇదే ఇంకే?
ఇది వేసినాకే మత్తు ఏమి ఎక్కలా నాకు. మళ్ళీ లోపలికి పోయినాక ఒకసారి ఇచ్చినాడు సా, మత్తు ఎక్కలా. మళ్ళీ రెండోసారి ఎక్కువ డోసు పెంచినాడు ఆయన, అప్పుడు ఎక్కిపోయింది
రెండోసారి ఆ రెండోసారి ఇచ్చిందే అది నీకు సాయంత్రంగా ఫుల్ అయిపోయింది డోసు.
రెండోసారి. ఉమ్.
ఏం తెలియక ఎందుకు కొండలతో
ఉమ్.
అనేది చెయ్యిదో పెట్ట అనేసి చెయ్యి.
ఉమ్.
నాకు కొంచెం భయం వచ్చింది, ఏంది ఇది ఏదైనా రివర్స్ కొడతా ఉందేమో అనుకున్నా. శక్తి లేకుండా అన్నం తినలేదు అంటున్నారు, అందువల్ల ఏమైనా రివర్స్ అనేసి మళ్ళీ ఆయన రెండు మూడు సార్లు వచ్చి చూసినాడు. చూసి మళ్ళీ అదే యూరిన్కి ఇది పెట్టింది. ఆ యూరిన్ పెట్టినాకనే వచ్చేసింది, ఫ్రీ అయిపోయింది అట్నే.
పెట్టినాకే ఆ. ఉమ్.
అంటే అది ఒళ్ళంతా ఎక్కిపోయింది అనమాట మత్తు.
ఉమ్.
ఒళ్ళంతా ఎక్కిపోయింది, దానివల్ల అది నీకు ఎక్కువ మత్తు ఎక్కిపోయింది. అక్కడ వరకే ఇచ్చుంటే మత్తు అది బిన్నే వచ్చేసి ఉంటుంది నీకు.
ఉమ్.
అది సెలైన్ బాటిల్లో పెట్టినారంట కొద్దిగా, ఆ పాప చెప్పింది, నర్స్ పాప, కొద్దిగా సెలైన్ బాటిల్లో పెట్టినాము అంటే ఇంకా సెలైన్ బాటిల్ పెడితే అది ఒళ్ళంతా ఎక్కుతుంది కదా, ఆ ఒళ్ళంతా ఎక్కిన దానివల్ల నీకు మత్తు ఎక్కిపోయింది ఆ నైట్.
ఆ. అవును అవును. ఉమ్. ఉమ్.
అదే స్పృహ రాలా. ఈ మీ అమ్మ అసలు రానివ్వలేదు దగ్గరికే తెలుసా. వాడి దగ్గరనే ఉన్నింది ఆ రూమ్లో, ఆ లోపల రూమ్లో. అటు వచ్చేది అటు చూసేది అంతే. ఏమంటా ఏమ పెత్తరమ్మ ఒక భయం పెట్టేస్తుంది. ఆమెను చూసి నాకు భయం వచ్చేస్తుంది, ఈమె ఆడ పడుకునేస్తుందని ఒక పక్క నాకు భయం, షుగర్ గిగర్ ఎక్కువైపోయి మళ్ళీ ఈ టెన్షన్ మీద అని నాకు ఒక పక్క భయం. అయ్యో బెత్తారు మొక్కలు వేసుకొని వాళ్ళు కూడా ఏయ్ వాళ్ళు నర్సులు నలుగురు ఉన్నారు కదా, ఏ ఏంది పాప ఏంది ఇదే లేనే లేదా ఏందమ్మా ఎట్టమ్మా ఎట్టమ్మా అంటున్నారు. వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి వచ్చి చూసి చూసి ఏంద్రీ వీళ్ళు ఎట్ట అంటున్నారు, ఇవి ఏంది రాలేదే ఏందబ్బా అని నాకు ఒక పక్క. అప్పుడు మళ్ళీ ఆయన వచ్చి రెండు మూడు సార్లు చూసినాడు. మళ్ళీ అదే అది పెట్టినాక ఫ్రీ అయిపోయింది
ఉమ్.
మళ్ళీ
అప్పుడు బాగుంది.
ఫ్రీగా బాగా మామూలు తిరగచ్చు, మామూలు మనిషిలాగా మళ్ళీ. అప్పుడు కూడా కొంచెం హుషారుగా ఉండాలి, అది బాగా ఆడేదాకా రెండు మూడు నెలల దాకా పరిగి.
ఉమ్.
మన ఇంటికైతే వచ్చేసాం నేను అండ్ పాప అనమాట. అదిగోండి పాపను కూడా తోడుకొచ్చాను. ఇంకా జీవన ఒక రెండు రోజులు అయింది, ఇప్పుడు కొద్దిగా ఫ్రీగా ఉంది, బాగానే ఉందన్నమాట. లైట్గా ఒకటే నడుస్తా ఉందన్నమాట. రెండు రోజులు అక్కడే ఉన్నాను నేనైతే. ప్రజెంట్ ఇంక ఇంటికాడికి వచ్చేసాను, కొద్దిగా చిన్న చిన్న పనులు ఉన్నాయి కాబట్టి వచ్చేసాను అనమాట పాపను తోడుకొని. చూసారు కదా సడన్గా జీవనాకి ఆపరేషన్ అయితే అయిపోయింది. పర్లేదు, ఏ ఇబ్బంది అయితే లేదనమాట. ఒక పని అయితే కంప్లీట్ అయింది. ఇంకా
స్టిచ్ చేసినారు కదా కుట్లు అనేది, అవి పోయి ఇప్పుకోరాలన్నమాట. వారం తర్వాత రమ్మన్నారు. చూద్దాం, వీలైతే అవి కూడా మీకు అయితే చూపిస్తాను అన్నమాట. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.